Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 42 episode friends. అవును సింధు, ఈ అమలున్నారే మహా చొప్పనాథులు, మనం అంటే అస్సలు గిట్టదు వీళ్లకు అని మూతి తిప్పింది సిరి. నీకు కొండంత అండ నీ మాము అన్నాడు కదా కోతి మొహమా, అదే కదా నీ బలుపు అని వెక్కిరించాడు సన్నీ. రే సన్నీగా, నీకు బలిసిందిరా, నా మాము మీద సెటైర్స్ వేస్తున్నావు అంది నడుము చేతులు పెట్టుకుని గుర్రుగా చూస్తూ సిరి. అభి హాయ్ బాబాయ్ అని విష్ చేసి రవీంద్ర పక్కన కూర్చుని, సన్నీ మధ్యలో ఈవిడ నీలుగుడేంటో కనుక్కో, ఊ అంటే ఓ అంటే ఎగేసుకుంటూ వస్తుంది తగువుకి అన్నాడు. హా ఎస్ బ్రో, నువ్వు చెప్పింది కరెక్ట్, మధ్యలో దూరిపోతుంది పుల్లలు పెట్టడానికి అన్నాడు గుర్రుగా చూస్తూ సన్నీ. నువ్వు ముయ్యరా కుయ్యా, మా మామూనంటే చీర ఎండేస్తా ఎవరైనా సరే, తన మన భేదం ఈ సిరికి ఉండదు మాము మేటర్లో అంది వెక్కిరిస్తూ. ఏసావులో చీర, కానీ నువ్వు నీ బిల్డప్ బ్రహ్మానందంలా పావుల యాక్షన్ చేయవే అంటే రూపాయి యాక్షన్ చేస్తావంటూ కొక్కిరించాడు సన్నీ. మాము అంటూ రాగం తీసింది సిరి. నెక్స్ట్ డైలాగ్ నేను చెప్తా అని ఎగురుతూ రే సన్నీ అంటూ గంభీరంగా అంటారు. ఇది కదా మీ మాము నోటి నుండి వచ్చేది అన్నాడు నవ్వుతూ సన్నీ. నుదురు నొక్కుంటూ వారగా చూస్తాడు రవీంద్ర సన్నీని. అది చూసిన సన్నీ నవ్వి టక్మని ఆపేసి, పదవే చూపులతో కాల్చేస్తున్నారు కొందరు, ఆ వేడికి ఒక్కపోత కూడా వస్తుంది అంటూ ప్యాంట్ ప్యాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుని లలలాలా అంటూ రాగం తీస్తూ బయటకు వెళ్ళాడు సన్నీ. ఆనంద్ నవ్వుతూ, సన్నీలా అల్లరి చేసేవాళ్ళు ఉంటే మన లైఫ్ బోర్ అనే ఫీలింగ్ రాదు రవీంద్ర గారు అన్నాడు. ఉష్ అంటూ లేచి, అల్లరంటే మామూలుగా ఉండదండి, ఇంట్లో ఏదో గడిబిడి చేస్తూనే ఉంటాడు, ఇంకా వాళ్ళ మామని విసిగించడంలో ఫస్ట్ ఉంటాడు. బంగారం ఉంటే ఇల్లంతా కిష్కింద కాండానే, ప్రతి దాంట్లో కాంపిటీషన్ ఇద్దరికి, మా అమ్మ అక్క గారం ఎక్కువ అని నవ్వాడు రవీంద్ర. మీరు సన్నీని అంటున్నారు, మీ బంగారం ఏమీ తక్కువ కాదు, తోకలేని కోతి, తోకుంటే పైకి ఎగరేస్తుంది కూడా అని టీస్ చేశాడు అభి. గుర్రుగా చూసి లిఫ్ట్ మూమెంట్ ఇచ్చింది, రూమ్కి పద నీకుంది అంటూ. పోవే అంటూ కళ్ళు చిట్లించి చూశాడు అభి. అభి బంగారంతో అలా బయటికి వెళ్ళొస్తాం అన్నాడు రవీంద్ర. ఓకే బాబాయ్ వెళ్ళండి, దీనికి నన్ను పర్మిషన్ అడుగుతారే అని నవ్వాడు. వెళ్ళనా మావయ్య అంది ఆనంద్ వైపు చూసి. ఇప్పుడే కదా రవి చెప్పాడు, మళ్ళీ నేను చెప్పాలా అన్నారు చిరుకోపంగా చూస్తూ. రవీంద్ర సిరిని అబ్బురంగా చూశాడు. మామగారికి ఇచ్చే రెస్పెక్ట్ని చూసి గర్వంగా కూడా అనిపించింది ఆయనకు. డ్రైవింగ్ సీట్లో సెటిల్ అయ్యి స్టీరింగ్ మీద వేళ్లతో దరువేస్తూ హమ్ చేస్తున్న సన్నీని చూసి, ఏంటి ఇక్కడ ఎక్కారు తమరు, దిగి వెనక కూర్చోండి అన్నాడు రవీంద్ర. ఏ డెవిల్, మీ మామకి వెనక ఎక్కమని ఇవాళ సన్నీ సార్ డ్రైవింగ్ చేయాలని కోరిక కలిగింది అన్నాడు బలుపుగా. కొరకరా చూస్తూ వెనకెక్కాడు రవీంద్ర. సన్నీ చిన్నగా నవ్వి కార్ స్టార్ట్ చేసి, ఇంకేంటి డెవిల్ అంతా ఓకేనా, లేక టీవీ సీరియల్ లాగా అత్తాకోడల వారు నడుస్తుందా ఇంట్లో అని అడిగాడు నవ్వుతూ. అంత లేదురా, అత్తమ్మ నన్ను ఏమి అందు, ఇంకా సింధు అయితే ఒక సిస్టర్లా ఉంటుంది, మామయ్య గురించి ఇంక చెప్పనక్కర్లేదు అంది నవ్వుతూ సిరి. అయితే 12 కాపురం అన్నమాట, గుడ్, టోటల్ ఫ్యామిలీనే పడేసావే నువ్వు, ఖతర్నాక్ లేడీవే అన్నాడు సన్నీ. రే ఎదవా సొల్లాపి స్టడీ చెప్పు అంది సిరి. స్టడీ కోసం అడిగితే ఇక్కడే మాయమయ్యి వాడు అత్త ముందు ప్రత్యక్షం అవుతాడు వీడు వెటకారంగా అన్నారు రవీంద్ర.
నాపై మీకున్న అపారమైన నమ్మకాన్ని నేను ఎందుకు స్పాయిల్ చేయడం చెప్పండి, అందుకే ఫార్ములా ఫాలో చేస్తున్నా అంటూ పెదవి కొరుక్కుంటూ అన్నాడు సన్నీ. తోలు వలిచేస్తా బ్యాక్లాగ్స్ ఉంచితే గుడ్లూరిమి చూశాడు రవీంద్ర. పెదవి వెనక్కి విరుస్తూ ఏడు మొహం పెట్టి చిన్నపిల్లాడిని అని దయలేకుండా ఎలా బెదిరిస్తున్నారో నాని అత్త అంటూ రాగాలు తీశాడు సన్నీ. సిరి పక్కున నవ్వేసింది సన్నీ ఎక్స్ప్రెషన్ చూసి. డ్రామా కింగ్ అంటూ పళ్ళు పటపటలాడించాడు రవీంద్ర. ఏంటే డేవిల్, నేను ఏడుస్తే నీకు నవ్వొస్తుందా? ఉండవే, బ్రోకి చెప్పి నేను ఉప్పు పాత్ర వేయిస్తా అంటూ ఉడుక్కున్నాడు సన్నీ. సన్నీ బొగ్గలు పిండేసి ఏడ్చావులే కంత్రిగే, మాటలు పొట్ట పొట్టంత అని నవ్వింది సిరి. పబ్లో కూర్చుని ఆరెంజ్ సిప్ చేస్తూ బంగారం ఏంటి విషయం అని అడిగారు రవీంద్ర. గగన్ వస్తూ హాయ్ అమ్మోరు అంటూ వచ్చి సిరి వాళ్ళ ఎదురుగా సెటిల్ అయ్యాడు. డెవిల్, నీకు నా నేమ్స్ ఎత్త మీద ఎవరికి ఉండవే, లక్కీ గాల్వే అంటూ భుజం తట్టాడు కొక్కిరిస్తూ సన్నీ. గగన్ని గుర్రుగా చూసింది అమ్మోరు అన్నాడని సన్నీ ఎక్కిరించేసరికి. ఈ లుక్స్కే కదే అమ్మోరు అనేది అని గగన్ అంటే, నేను దీని నోరుకి డెవిల్ అనేది అంటూ అందుకున్నాడు సన్నీ. రే ఏంట్రా రెచ్చిపోతున్నావు అని సన్నీని వంగదీసి దబదబా గుద్దేసింది సిరి. రవీంద్ర టేబుల్ మీద చేతులాంచి అరచేతులు మడిచి గడ్డం కింద పెట్టుకుని, అందుకే శివంగితో ఆటలు ఆడకూడదని చెప్పేది, మంచి చెప్తే చెవికి ఎక్కించుకోకపోతే ఇదిగో ఇలా వాయిస్తుంది అన్నాడు కూల్గా. ఆవు కొట్టకే దెయ్యమని తప్పించుకుని వీపురుద్దుకుంటూ అది వాయిస్తుంటే ఆపకుండా తమరి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తూ ఏంటి కొటేషన్ చెప్తున్నారు గొప్పగా అంటూ అరిచాడు సన్నీ. రే ముయ్ అని ఏంటి మ్యాటర్ గగన్ అన్నాడు సీరియస్గా రవీంద్ర. గగన్ అంతా చెప్పగానే రవీంద్ర ఆలోచిస్తూ అభి క్యాబిన్లో ఏదైనా కెమెరా ఫిక్స్ చేసి ఉండాలి అని టెండర్స్ వెళ్ళిన కంపెనీ ఎవరిది అని అడిగాడు ఆరాగా. ఆ కంపెనీ ఎండీ రాడు అంకుల్, మేనేజర్ మాత్రమే వస్తున్నాడు చెప్పాడు గగన్. ఇదంతా కావాలనే టార్గెట్ చేసినట్లుందని, ముందు న్యూ ప్రాజెక్ట్ మనం డీల్ చేశాక అప్పుడు ఎవరనేది లాగుదాం బయటకు తన ప్లాన్ చెప్పాడు రవీంద్ర. అభి బ్రో చాలా ఇంటెలిజెంట్ కదా, ఆ బ్లాక్ షీని కనిపెడితే ఇదంతా చేయనవసరం లేదు కదా అన్నాడు సన్నీ. మనం ఇప్పుడే వాళ్ళు ఎవరో బయట పెడితే వాడు వేరే రూట్లో వస్తాడు, వాడిని అదే భ్రమలో ఉంచితే మనకు యూజ్ అన్నాడు రవీంద్ర. ఎస్ మాము, తర్వాత చెప్దాం వాడి పని, నా చేతిలో వాడికి చావే, నిజాయితీగా సాధించలేక ఇలా ఎదుటి వాళ్ళ కష్టం దోసుకుని కంపెనీని రన్ చేస్తాడా అంటూ కోపంతో ఊగిపోయింది సిరి. కూల్ బంగారం, వాడిని పాతాళంలోకి తొక్కు మనతో ఎందుకు పెట్టుకున్నామా అని ఏడ్చేలా చేద్దాం అన్నాడు రవి.
నువ్వు టెన్షన్ పడకు, కుదాం ఇంకో
పక్కన అదే పబ్లో ఉన్న కళ్యాణ్ స్నేహ వీళ్ళని చూసి, కళ్యాణ్ ఏదో మీటింగ్ పెట్టారు మన కోసం లీక్ అయిందంటావా అని అడిగింది స్నేహ. నో, మన కోసం ఇప్పుడే తెలియదు, న్యూ ప్రాజెక్ట్ కూడా మనం విన్ అయ్యాక అప్పుడు డైరెక్ట్ అవుదాం అని నవ్వి, అభిగాడు ఇంట్లో ఏడుస్తూ కూర్చుని ఉండి ఉంటాడు వరుస టెండర్స్ పోవడంతో, వాడి ఏడుపు మొహం చూడలేక సిరి మాముతో ఎంజాయ్ చేయడానికి వచ్చినట్లుంది అని వంకరగా నవ్వాడు కళ్యాణ్. వీడికి అన్నీ తెలిసిన అనాలిసిస్ చేస్తూ బిల్డప్ కొడుతున్నాడు. నీకే పెడుతుంది స్పాట్ అక్కడ అని తెలియక సాంబరపడుతున్నాడు పాపం బిడ్డ.
స్నేహ డ్రింక్ సిప్ చేస్తూ, నువ్వు బిజినెస్ మాత్రమే దెబ్బ కొడతావు, నేను సిరి లైఫ్ మీద కొట్టబోతున్నా అనుకుని క్రూయల్గా నవ్వుతుంది. కాసేపుండి గగన్ వెళ్ళగానే వాళ్ళు బయలుదేరి సిరిని డ్రాప్ చేసి వెళ్ళిపోయారు రవీంద్ర. వర్క్ చేసుకుంటూ, అయ్యాయా మేడం షికార్లు, మామ పక్కనుంటే మొగుడు అవసరం లేదే నీకు అన్నాడు అభి. సిరి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి లాపీని పక్కన పెట్టి ఒడిలో ఎక్కి కూర్చుని మెడ చుట్టూ చేతులు మాలగా వేసి అభి మెడవంపులో మొహం దాచుకుంది. వెన్ను నిమురుతూ, ఏమైంది బంగారం డల్గా ఉన్నావే అని అడిగాడు అభి. ఏం లేదంటే తల ఊపి పడుకుందా నిద్ర వస్తుందా అంది సిరి. చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీద చేరి పక్కన పడుకుని సిరిని గుండెల మీద పడుకోబెట్టుకుని తల మీద కిస్ చేసి తన చుట్టూ చేతిని వేసి గట్టిగా హత్తుకుని, ఏంటి అవి మీటింగ్, మన బెడ్ కోసం డిస్కస్ చేసావా అని కవ్వించాడు. భుజం మీద పన్ను దింపింది కోపంగా. మన్స్టర్లా బ్లడ్ తాగుతావేంటే నడుముని ఫ్రెష్ చేశాడు. అట్టా చెయ్యి మాకు అభి అంటూ హస్కీగా అంది సిరి. రాక్షసి అందంతో కూడా హింసించవచ్చని నిన్ను చూస్తే చెప్పొచ్చు అంటూ ముద్దులు పెడుతూ హత్తుకుని బొజ్జు అంటూ జోకెట్టాడు. మెల్లగా ఇద్దరు నిద్రలోకి జారిపోయారు. మార్నింగ్ అభి ఆఫీస్కి వెళ్ళిపోయాక, అత్తమ్మ నాకు కొంచెం వర్క్ ఉంది చేసుకోనా అని అడిగింది సురేఖను. ఆమె నవ్వి, అది కూడా అడగాల సిరి, వెళ్ళి చేసుకో అంది. సిరి నవ్వి thanks అత్తమ్మ అని తన రూమ్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేసింది. అలా 1 వీక్ గడిచింది. ఆనంద్ గారు ఆఫీస్ నుండి వస్తుంటే రాంగ్ రూట్ నుండి కారు స్పీడ్గా వచ్చి బండికి డాష్ ఇచ్చి ఆగకుండా వెళ్ళిపోయింది. బండి మీద నుండి పడటంతో తలకు గట్టిగానే తగిలింది. చుట్టూ జనం చేరి అయ్యయ్యో అంటున్నారు. జనం మధ్య నుండి ఒక లేడీ, తప్పుకోండి, ఎవరైనా అంబులెన్స్ కాల్ చేయండి అనే వాయిస్ విని పక్కకు తప్పుకున్నారు. అందమైన అమ్మాయి కంగారు పడుతూ త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, హెల్ప్ చేయండి అని అంది. అందులో ఒక అబ్బాయి, మిస్ నా కారు ఉంది తీసుకెళ్దాం రండి అన్నాడు. ఓకే పదండి త్వరగా అని ఆనంద్ని కారు ఎక్కించి హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ స్టాఫ్ వచ్చి ఆనంద్ని కారు నుండి దింపి స్ట్రెచర్ మీద పడుకోబెట్టి వేగంగా ఐసీయూలోకి తీసుకెళ్లారు. నర్స్ డాక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే హడావిడిగా ఐసీయూలోకి వెళ్ళాడు. ఆనంద్ గారి వ్యాలెట్ ఫోన్ నర్స్ తెచ్చిచ్చింది ఆమెకు. వ్యాలెట్ ఓపెన్ చేసి ఐడి కార్డ్ తీసి చూసి ఫోన్ చేద్దామంటే ఫోన్ లాక్ ఉండడంతో నిరాశపడింది ఆమె. నర్సు వచ్చి మేడం డాక్టర్ గారు పిలుస్తున్నారని చెప్పి వెళ్ళింది. వెనుకే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది ఆమె. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.